Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు నేనైతే చాలా సాడ్ ఫీలింగ్ అయితే మీతో షేర్ చేసుకోవడానికైతే మీ ముందుకైతే వచ్చాను నేను. అదేంటంటే ఇంతకుముందు మన వీడియోస్ అయితే చాలా ల్యాక్స్ వీడియోస్లో అయితే వెళ్ళిపోయాయి. కానీ ఇప్పుడైతే ఓన్లీ 100, 200 లైక్స్తోనే ఆగిపోతున్నాయండి. ఎందుకో నాకైతే అసలు అర్థం అవ్వట్లేదు. ఇంతకుముందు ఎలా చేశానో ఇప్పుడు దానికంటే డబల్ అయితే కష్టపడి నేనైతే వీడియోస్ని అయితే పోస్ట్ చేస్తున్నాను. కానీ ఎందుకు ఇలా జరుగుతుందో అస్సలు అర్థం అవ్వట్లేదు. నాకు ఒక్కదానికే ఇలా జరుగుతుందా లేదా మిగతా వారందరికీ ఇట్లానే ఉందా అనేసి నేనైతే చాలా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ వీడియోస్ని అయితే చూశాను. బట్ అందరికీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే రేంజ్లో అయితే వాళ్ళ వ్యూస్ అయితే ఉన్నాయి. కానీ నాకైతే ఎందుకు ఇలా జరుగుతుందో అస్సలు అర్థం అవ్వట్లేదండి. ఎందుకో అర్థం కావట్లేదు. ఒక 10 డేస్ నుంచి అయితే ఇదే కౌంట్ అయితే స్టార్ట్ అవుతుంది. వ్యూస్ కూడా 200తో ఆగిపోతున్నాయి. అస్సలు అర్థం అవ్వట్లేదండి ఎందుకు ఇలా అవుతుందో. చాలా సాడ్గా అయితే నేను ఫీల్ అవుతున్నాను. దయచేసి మీరంతా సబ్స్క్రైబ్ చేశారు. ఇప్పుడు ప్రెజెంట్ వచ్చేసి 5300 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారండి నా ఛానల్కి. కానీ మీరంతా వీడియోనైతే చూడండి, దయచేసి చిన్న లైక్ అయితే చేయండి. నేను స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా చాలా కష్టపడుతున్నాను. నాకు ఎడిటింగ్ ఎలా చేయాలి, నెక్స్ట్ తమ్మిల్స్ ఎలా పెట్టాలి, ఇవన్నీ అయితే అసలు తెలీదండి. నేను నా ఓన్ కంటెంట్తోనే ఓన్గా నేను వీడియోస్ని చూసి నేను ఓన్గా అయితే నేర్చుకున్నానండి. నాకు ఎవరు అయితే చెప్పలేదు ఇలా చేయాలి అలా చేయాలనేసి. నేనే నేర్చుకున్నాను, చాలా కష్టపడుతున్నాను. దయచేసి మీరంతా నాకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తున్నారు, నేను లైవ్ పెట్టినా కూడా లైవ్లో కూడా మంచిగా మీరంతా అయితే సపోర్ట్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. కానీ నేను పెట్టే షార్ట్ వీడియోస్ని ఫుల్ వీడియోస్ని అయితే అస్సలు చూడట్లేదండి. ఓన్లీ 200 లైక్సా, 200 వ్యూసా, అసలు తలుచుకుంటేనే చాలా అంటే చాలా బాధేస్తుంది. సబ్స్క్రైబర్స్ చూస్తేనేమో ఇంతమంది ఉన్నారు, కానీ వీడియో ఏమో వైరల్ అవ్వట్లేదు, వ్యూస్ రావట్లేదు, ఎందుకా అనేసి చాలా అంటే చాలా బాధపడుతున్నాను. దయచేసి మీరంతా చూడండి ఈ వీడియోని, ప్రతి ఒక్కరు షేర్ చేయండి. చాలామందికి నా వీడియో వెళ్ళేలాగా మీరంతా అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జీరో నాలెడ్జ్ తో నేనైతే వచ్చాను. నాకు ఎవ్వరూ అయితే ఎలాంటి ఎడిటింగ్ కానీ తమ్మెల్స్ కానీ ఏవి అయితే ఏం చెప్పలేదు. నేను ఓన్గా అయితే వచ్చాను. అలానే కష్టపడతాను, అలాగే మంచి కంటెంట్తో మీ ముందుకైతే వస్తున్నాను. అరే ఫన్నీ వీడియోస్ అయితే చాలా అంటే చాలా అసలు వైరల్ అయిపోయేది. 10K, 20K, 30K అలా వచ్చే వీడియోస్ కూడా, అలాంటి ఫన్నీ వీడియోస్ కూడా జస్ట్ 200, 300లో స్టాప్ అయిపోతున్నాయండి. దయచేసి మీరైతే చూడండి, నేను చెప్పే దాన్ని అయితే మీరు వింటారనేసి, ఇలాగే నా వీడియోస్ని షేర్ చేస్తారనేసి కోరుకుంటున్నాను. మీరంతా హెల్ప్ఫుల్గా ఉంటారనేసి కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఇంత దూరం నేను ఛానల్ పెట్టిన, యూట్యూబ్ ఛానల్ పెట్టిన 4 మంత్స్లోనే ఇంత దూరంకి అయితే వచ్చానంటే ఇదంతా మీ దయనే. ఇకపై నుంచి కూడా నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకైతే ఇవ్వండి. ఫ్యామిలీ పరంగా నాకైతే ఫుల్ సపోర్ట్ అయితే ఉంది. సపోర్ట్ చేశారు, నువ్వు యూట్యూబ్ పెట్టు అనేసి అయితే చెప్పారు. కూడా మంచిగా సపోర్ట్ అయితే చేయండి. ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి మంచిగా ఫేమస్ అయితే చేయడానికి మీరైతే మీ వంతు సహాయం మీరైతే చేయండి. దయచేసి లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వీడియోస్ని కూడా చూస్తారనేసి, ఈ వీడియో చూసాకైనా మీరు మాడి వీడియోస్ అయితే చూస్తారనేసి నేనైతే కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, టుడే వీడియో అయితే ఇంతే. దయచేసి ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యేలాగా మీరైతే షేర్ చేయండి వీడియోని. ఓకే ఫ్రెండ్స్, బాయ్. చూసినందుకు వీడియో thank you.